ఆల్రెడీ వీడియోస్లో ఎస్ఎన్
సమర సేవా సంఘం తరఫున మీకు హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతున్నాము.
వీడియోస్లో.
మన సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కృషి ఈ యొక్క విగ్రహాలు ఇక్కడ రావడంలో ఉంది. కాబట్టి వారిని, వారి కుటుంబాన్ని ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఎల్లవేళ సదా రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మనందరికీ ఉండాలి. ఈరోజు రాష్ట్రం అన్ని రకాలుగా మనకి ఏ చేసిన మా అక్క చెల్లెలకి, పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అలాగే స్వామివారి స్వామివారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు రామకృష్ణాపురం సెంట్రల్ నియోజకవర్గంలో మరి ఫ్లైఓవర్ కింద ఆ శ్రీనివాస కళ్యాణం సమరనేత సేవా సంఘం ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ఆ స్వామివారి కళ్యాణోత్సవం ఈరోజు శనివారం సాయంత్రం పూట చేసుకోవడం సంతోషం.
సమరస సేవా ఫౌండేషన్ గురించి మీకు పూర్తిగా విష్ణు గారు, మా విష్ణు గారు చెప్తారు. అయితే రెండు వేల పదిహేనులో ప్రారంభించాం దీన్ని.
ఆ స్వామివారి ఆశీస్సులతో రాష్ట్రం రాష్ట్రంలోని ఆరు కోట్ల మంది ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఏ సమస్యలు లేకుండా ఉండాలని ఆ స్వామివారిని కోరుకుంటూ, ఆ స్వామివారి ఆశలతో రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి, ఈ రాష్ట్రం అన్ని రకాలుగా ముందుకెళ్ళాలి.
ఇందాక చెప్పినట్టుగా రఘు గారు చెప్పినట్టుగా చాలామంది పటాధిపతి చిన్నజీయర్ స్వామీజీ, అలాగే టీటీడీ ఇన్ఛార్జ్ అక్కడ ఈవో గారు ఉన్న ప్రసాద్ గారు, మూర్తి గారు, ఐఏఎస్ ఆఫీసర్, అందరి ఆధ్వర్యంలో ఇది ఆ రోజు స్టార్ట్ అయింది.
దానికి మానవ ప్రయత్నంతో పాటు ఆ గోవింద స్వామి, శ్రీనివాస స్వామి వారి యొక్క ఆశీస్సులు అండా కూడా ఉండాలని కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సెంట్రల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను.
దీని కింద మనం రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాము. దాంట్లో ఇది కూడా ఇలాంటి కళ్యాణాలు ఆర్గనైజ్ చేయడం, ఇది కూడా ఒక భాగమే. కాబట్టి ఇది ఒకటే కాదు, చాలా కార్యక్రమాలు ఉన్నాయి మా తరఫున.